స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించారు. ఎస్పీ ఆఫీస్ లో, పోలీస్ స్టేషన్ లో, ఆర్డీఓ కార్యాలయంలో, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో, ఎంపీడీఓ ఆఫీస్ ను, మున్సిపల్ ఆఫీస్ లో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి.
హరీష్ తీసుకుంటున్నా.
Happy Independence Day.
ఇక్కడ చూడండి sir.
Happy Independence Day. Happy Happy Independence Day. Thank you. Okay. Venu రండి. వాళ్ళు అందరూ వచ్చేయండి. రండి రండి ఫాస్ట్. బాబు ఎజ్జీలు కూడా రండి, సిగ్గుపడద్దు. కొన్ని కొన్ని ఒక ఒకటి ఒకటి తీసేసి సరిపోతుంది కదా.
గుంజి పాడేసి ఇంకా నువ్వు టైర్ అదే టైరే.
ఫోటో వీడియో లేదు, ఫోటో.
ఇక హైట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు.
बोलो तो हो गया।
ఎప్పుడైనా మనం అందరం కలిసి ఐకమత్యంగా ఒక తాటిపైకి వచ్చి పోరాటాన్ని మనం విజయవంతంగా వారి ఎదుర్కోవాలని చెప్పి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. జై హింద్. సంఘం అధ్యక్షులు యాదగిరి గారు మాట్లాడాలని.
ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరుమణులకు, శుభాభివందనాలు. ఇప్పుడే ఆయన చెప్పినట్టు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింసాకాండలను నిన్ననే ర్యాలీ తీసుకొని మనం సంఘీభావం తెలిపినాము. భారతదేశంలో మొత్తం ఇది జరుగుతున్నది. ఈ ప్రతి ఒక్క రాష్ట్రంలో సంఘీభావం ద్వారా బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసాకాండలను అరికట్టాలనే ఆలోచనతో నిన్న ర్యాలీ చేయడం జరిగింది. ఇదే ర్యాలీ ప్రతి ఒక్క రాష్ట్రంలో మొత్తం జరుగుతుందండి. ఈ ర్యాలీ సందర్భంగా మనం భారతీయులంతా ఒకటే అని తాటి ఒకటే తాటి మీద నడుస్తున్నాం అనే ఒక సంఘీభావం తెలుస్తున్నది. నిన్న ఎంఆర్ఓ లేఖ తెచ్చినాం అన్నమాట, ఈ విధంగా జరుగుతుందని. డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవం వచ్చినటువంటి సోదరి సోదరులకు శుభాభివందనాలు.
ఇటు అంటే ఎందుకురా ఫోటోలు?
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
ఇక్కడ చూడు సతీష్.
ఎంతోమంది త్యాగమూర్తులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి, ప్రాణాలను లెక్క చేయకుండా లాఠీ లాఠీ దెబ్బలతో మరి జైల్లో ఉండి కూడా, అందులో మహాత్మా గాంధీ గారు ఎన్నోసార్లు ఎన్నో కష్టాలు పడి వారు అమెరికా వెళ్ళేటప్పుడు ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు వారిని దింపేసినా కూడా మళ్ళీ అక్కడే ఆగి నెక్స్ట్ ట్రైన్లో కూడా వెళ్ళడం జరిగింది. నాకెందుకులే ఈ నెత్తి నొప్పి అని ఆయన అనుకుంటే, ఎంతోమంది త్యాగమూర్తులు అనుకుంటే మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చి సంతోషంగా పన్నెండు గంటలు హాయిగా నిద్ర నిద్ర చేసే వాళ్ళం కామని సభాముఖంగా వారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏంటంటే ఈ రోజుల్లో మనకు అందరికీ తెలుసు, మనమందరం నాతో పాటు అందరూ కూడా.
బయట తీసుకుంటే బాగా ఉంది, ఎంతసేపు తీసుకుంటావు?
కులమానా?
రండి సీనియర్ కనిపిస్తారు కదా మీ దాంట్లో, మీరు వచ్చేసేయండి. ఒకరే ఉంటారు కానీ.
Party general alert!
నాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు
Guard! Salute! Down! श्रीमान गार्ड! आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड! विश्राम!
ఏముంటుంది? ఐదు నిమిషాలు అటు ఇటు అవుతుంది. ఏమి
ఉండనా చెట్టు ఉండను.
అరే ఎవరుంటే ఏమవుతుంది? షెడ్యూల్ చేంజ్ అవుతుందా? ఏమి?
और जो కదా రామచంద్ర మీరు ముందుకు వచ్చి మీరు ఇట్లా మీరు ఇట్లా చేయలేదు నాకు అటు తెలుగు
పార్టీ సాధన్!
చదువులో ఉన్నారు.
పార్టీ విశ్రామ్! పార్టీ సాధన్!
ఎప్పుడు గ్లౌజ్ కట్టాలి.
Party general salute!
కట్టు కట్టు కట్టు.
Salute!
जनगण अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
మొదటగా మన సాధన సిఏ గారు విజయ్ కుమార్ వచ్చిన తర్వాత మొదటి ఇండిపెండెన్స్ డే. అట్లా సత్యనారాయణ కూడా సేమ్, బలరామచంద్ర కూడా సేమ్, రామచంద్ర కూడా వచ్చిన తర్వాత ఇండిపెండెన్స్ డే మనం చేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మీ అందరికీ కూడా మరోసారి ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు. మీరు ఇప్పుడు మీరు అంటే అందరికీ మీకు మీ యొక్క ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఈ ఇండిపెండెన్స్ డే గురించి మీ అందరూ పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఒక అవగాహన ఉంటుంది. జస్ట్ ఒకసారి హిస్టరీ తిరిగేస్తే మనకు మొట్టమొదటిసారిగా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో సిపాయిల తిరుగుబాటు జరగడం జరుగుతుంది. దాన్ని కూడా ఒక రీజన్ ఉంటుంది. దాంట్లో సిపాయిల తిరుగుబాటు చేయడానికి ఒక రీజన్ ఏంటంటే, అప్పట్లో ఆవు మాంసంలో కొవ్వు, పంది మాంసంలో కొవ్వుతోటి అప్పుడు కొన్ని ఎక్స్ప్లోజివ్స్ తయారు చేస్తారు. అంటే మన తూటాలు తయారు చేస్తారు. ఆ తూటాలు నోట తీసి విసిరేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు హిందువులందరూ కూడా ఎప్పుడైతే మనం ఆవును పూజిస్తూ ఉంటాం, సో ఆవు మాంసాన్ని మనం పవిత్రంగా భావిస్తాం. అటువంటి కొవ్వును ఉన్నదాన్ని మనం నోట్లో పెట్టుకోవాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది అనేది హిందువుల్లో. ముస్లిమ్స్లో పందిని వాళ్ళు వ్యతిరేకిస్తారు. సో పంది మాంసం అనేది వాళ్ళు అసలు ఏనాటి కూడా వాళ్ళ యొక్క పురాణ సిద్ధాంతాల ప్రకారం కూడా పంది మాంసానికి వాళ్ళు వ్యతిరేకంగా ఉంటారు. సో అటువంటి సమయంలో హిందూ ముస్లిమ్స్లో ఏకతాటిపై వచ్చి ఇంత ఘోరంగా చేస్తున్న బ్రిటిష్ వాళ్ళు మాకు మా యొక్క మత మా యొక్క ఫీలింగ్స్ ఇంటర్ ఫీలింగ్స్కు వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పేసి మొట్టమొదటిసారిగా మనకి సిపాయిల తిరుగుబాటు జరుగుతుంది. దాని తర్వాతనే వచ్చింది మనకు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ మనకు మా రాణి విక్టోరియా రాణి ఒక ప్రకటన చేసి ఇండియన్ రూలింగ్ను తీసేసుకుంటారు వాళ్ళు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో. అప్పటి నుంచి మనం వాళ్ళ కన్సర్న్లోనే వాళ్ళ యొక్క కాన్స్టిట్యూషన్ వాళ్ళు చెప్పిన కాన్స్టిట్యూషన్ ప్రకారం మనం రూలింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాం. ఈ తర్వాత ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ వరకు ఎక్కడ కూడా కాన్స్టిట్యూషన్లో మనకి పెద్ద చరిత్ర జనం కనపడదు. ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఏఓ హ్యూమ్ అనే ఒక బ్రిటిష్ ఆయన మనకంటూ కొన్ని సిద్ధాంతాలు లేవు, మనకంటూ ఒక పార్టీ లేదు. సో కనీసం ఒక పార్టీ నైన్టీన్ నాట్ సిక్స్లో, నైన్టీన్ నాట్ సెవెన్లో అప్పటిదాకా హిందూ ముస్లిం కలిసే పోరాడతారు. ఎప్పుడైతే హిందూ ముస్లిం పోరాడుతూ ఉంటుందో వాళ్ళకంటూ మాకంటూ ఒక పార్టీ కావాలి అని ముస్లిం లీగ్ ఏర్పాటు చేసుకుంటారు. మహమ్మద్ అలీ జిన్నా గారు అలాగైతారు, మనం ఇలాగైతాం, ఇటు వాళ్ళు ఇటు వీళ్ళు, మనం మొత్తం ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. ఈ లోపల మనకి అంత జరుగుతూ ఉంటుంది. మన జనగణమన మీకు తెలిసిన విషయమే, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాస్తారు నైన్టీన్ లెవెన్లో జనగణమన గురించి మనకు ఆలాపన జరుగుతుంది. అందరూ ఈరోజు పాల్గొన్న యాభై రెండు సెకండ్ల జనగణమన ఆయన యొక్క ఇచ్చిన గిఫ్టే మనకి ఈరోజు కూడా. దీంతో పాటు మనకి ఈరోజు జాతీయ జెండా ఏదైతుందో పింగళి వెంకయ్య గారు తయారు చేస్తారు. ఆయనతోటి మనకి జాతీయ జెండా కొన్ని చేంజ్ జరుగుతాయి తప్ప యాజ్ it ఈస్గా జాతీయ జెండా ఆయన ఇచ్చిందే. మనకి ముద్దు నడుస్తూ ఉంటుంది ఎంత కూడా. ఈ లోపల మనకు ఫస్ట్ వరల్డ్ వార్ వస్తుంది నైన్టీన్ ఎయిటీన్లో. ఫస్ట్ వరల్డ్ వార్ టైంలో అగ్రదేశాలకి మనము సపోర్ట్ చేయం పెడతా ఉంటుంది. ఈ లోపల చిన్న చిన్న మూమెంట్లు అవుతూ ఉంటాయి. నాన్ కోఆపరేషన్ మూమెంట్, సహాయ నిరాకరణ ఉద్యమం ఏదో తెలిసిన విషయాలే గాంధీ మహాత్ముడు చేసిండు. చౌరీ చౌరా అనే ప్లేస్లో ఒక్కసారి మన వాళ్ళంతా కూడా హిందూ అంత అందరూ కూడా ఎవరు ఉగ్ర ఎవరు ఉద్యమాన్ని చేస్తారో ఒక్కసారి పోలీసులు అటాక్ చేస్తారు. అప్పుడు మహాత్మా గాంధీ ఇంత ఘోరంగా ఎందుకు చేస్తారు? సహాయ నిరాకరణ ఉద్యమం అంటే శాంతియుత ఉద్యమం చేయాలి, ఇట్లా ఎందుకు చేస్తారు, మనం ఈ విధంగా అశాంతి చేయకూడదు అనుకొని ఒక్కసారిగా క్లోజ్ చేసేస్తాడు. ఉద్యమం అణిచివేసి ఆగిపోతుంది, అంతనే ఇంటెన్షన్ ఆపేస్తారు. నిజంగా అదే మూమెంట్ కంటిన్యూ అంటే స్వాతంత్రం ఇంకా ముందే వచ్చి ఉండేదని మన చరిత్ర చెప్తూ ఉంటుంది. దాని తర్వాత సైమన్ కమిషన్ ఏర్పాటు జరుగుతుంది. సైమన్ కమిషన్ గో బ్యాక్ అని అందరూ కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మనం సంపూర్ణ స్వరాజ్యం ప్రకటించుకుంటాం మనంతరం మనమే నైన్టీన్ నైన్టీ లాహోర్ సమావేశంలో మొదటిసారిగా జాతీయ జెండాను ఎగరవేసుకొని మనము మన యొక్క రాష్ట్ర దేశాన్ని మనం ప్రకటించుకుంటాం, మనకు స్వరాజ్యం వచ్చింది ప్రకటించుకొని నైన్టీన్ థర్టీలో మొదటిసారిగా సంపూర్ణ స్వరాజ్యం ఏర్పాటు జరుపుకోవడం, జాతీయ జెండా ఎగరడం జరుగుతూ ఉంటుంది. ఈ తర్వాత మనకు కొన్ని కొన్ని చేంజెస్ వస్తాయి. క్విట్ ఇండియా మూవ్మెంట్ ఎందుకు తెలిసిందే, నైన్టీన్ ఫిఫ్టీ నైన్ మూమెంట్ కాదు, సాల్ట్ సత్యాగ్రహం చేస్తారు. సాల్ట్ సత్య ఉప్పు సత్యాగ్రహం చేస్తారు. గుజరాత్లో ఉప్పు కూడా పన్నేస్తూ ఉంటే సత్యాగ్రహం చేస్తారు. దాంట్లో కూడా మనకి యూనిట్ కనిపిస్తూ ఉంటుంది. ఈ తర్వాత నైన్టీన్ థర్టీ ఫైవ్ రూలింగ్ చేసుకోవడానికి చట్టం కావాలి. దాని ఫిఫ్టీన్త్ ఆగస్టు మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై ఎనిమిదవ సంవత్సరం. సో మనం ఈరోజు సెవెంటీ ఎయిత్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఇక్కడ మన అందరి ప్రజలకి, మన సాధన ముఖ్యంగా సాధన ప్రజలందరికీ, ఇక్కడ మీడియా మిత్రులకి, మా స మా సహోదరులకి అందరికీ, సోదరి సహోదరులకి అందరికీ కూడా నా ఈరోజు ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మంచి డెవలప్మెంట్లో ఉండాలని కోరుకుంటున్నాను. అట్లాగనే అందరూ ప్రశాంతంగా ఆయురారోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
పురస్కరించుకొని దేశ ప్రజలందరికీ షాద్నగర్ పురపాలక సంఘం తరఫున స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశం ఒకప్పుడు పరిస్థితి నుంచి ఈ రోజు వరకు ఎంతో అభివృద్ధి చెందుతూ గణనీయంగా ప్రపంచ దేశాలలో భారతదేశం ఒక దేశంగా గుర్తింపు పొందడంతో పాటు అతివేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మన ఒక దేశంగా మన దేశం కూడా ఉండటం చాలా గర్వకారణం. ఇదే స్ఫూర్తిని కొనసాగించి యువత కూడా ఈ స్వాతంత్ర ఫలాలని అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ మరొకసారి షాద్నగర్ పట్టణ ప్రజలకు, అదేవిధంగా దేశ ప్రజలందరికీ పురపాలక సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని షాద్నగర్ రెవెన్యూ డివిజనల్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో విలసిల్లాలని కోరుతూ, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముఖ్య అతిథి మన గౌరవ శాసనసభ్యులు గారు కూడా విచ్చేసి ఉన్నారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.